వారణాసి ఆలయాల నగరంగా చెబుతారు. భూమండలం ఏర్పడినప్పుడు ఇక్కడ సుమారు డెబ్బై రెండు వేల ఆలయాలు ఉన్నాయి. మధ్యయుగానికి ముందు ముప్పై వేలకు పైగా ఆలయాలు ఉన్నాయి. కానీ మధ్యయుగం తర్వాత కేవలం మూడు వేల ఆలయాలు మాత్రమే మిగిలినట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు. వారణాసి తరువాత భువనేశ్వర్ ఆలయాల నగరంగా పేరుగాంచింది. ఈ నగరంలో ఏడు వందలకు పైగా ఆలయాలు ఉండగా ఇందులో నాలుగు వందలకు పైగా ప్రాచీన ఆలయాలు పాత భువనేశ్వర్ నగరంలో ఉన్నట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు. ఇందులో ప్రధానమైన ఆలయం లింగరాజ ఆలయం. ఈ ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో నిర్మించినట్లుగా తెలుస్తున్న చారిత్రక ఆనవాళ్ల ప్రకారం ఆరవ శతాబ్దంలోనే ఈ ఆలయం కొంత భాగాన్ని నిర్మించారని చెబుతారు. ఆలయ నిర్మాణంలో కళింగ శైలి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎరుపు రంగు గ్రానైట్తో నిర్మించిన ఈ ఆలయంలో ఎనిమిది అడుగుల శివలింగం ఉంటుంది. ఇక్కడి మహాదేవుడిని లింగరాజ్ అని పిలుస్తారు. విచిత్రం ఏంటంటే ఇక్కడి స్వామిని ప్రతిరోజు నీరు పాలుతో పాటు బంగుతో అభిషేకిస్తారు. బంగ్ అంటే గంజాయి. గంజాయితో స్వామిని అభిషేకించటం బహుశా ఇక్కడ ఒక్కచోట మాత్రమే కనిపిస్తుంది. సోమావతి రాజవంశానికి చెందిన రాజు జజాతి కేసరి ఈ ఆలయాన్ని నిర్మించారని అంటారు. భువనేశ్వర్లో ఇప్పటి వరకు నిర్మించిన ఆలయాల్లో అతిపెద్ద ఆలయంగా లింగరాజ్ దేవాలయం గుర్తింపు పొందింది. ప్రస్తుతం ఈ ఆలయం భారత పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది. ఆలయం ఆర్కిటెక్చర్ను పదకొండవ శతాబ్దానికి చెందినదే అయినా నిశితంగా పరిశీలిస్తే క్రీస్తు శకం ఆరు వందల పదిహేను నుంచి ఆరు వందల యాభై ఏడు మధ్యలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన లలిత ఇందు కేసరి అనే రాజు ఈ ఆలయంలోని కొంత భాగాన్ని నిర్మించినట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు. ఆ ఆలయంలోని జగన్మోహన మండపంతో పాటు ఆలయ గోపురం పదకొండవ శతాబ్దంలో నిర్మితమైనట్లుగా తెలుస్తోంది. ఈ ఆలయంలోని భోగ మండపాన్ని పదవ శతాబ్దంలో నిర్మించారు. ఈ భోగ మండపంతో పాటుగా నాట్య మండపాన్ని కూడా పదకొండవ శతాబ్దంలోనే నిర్మించారు. ఆరవ శతాబ్దంలో కొంత భాగం పూర్తి చేయగా పదకొండవ శతాబ్దంలో ఈ లింగరాజ ఆలయాన్ని మరికొంత భాగం పూర్తి చేశారు. జజాతి కేసరి కాలంలో కూడా ఆలయం పూర్తి కాకపోవటంతో ఆ బాధ్యతలను ఆయన తన కుమారులకు అప్పగించినట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు. అయితే ఎట్టకేలకు సోమవంశ రాజుల కాలంలోనే ఈ ఆలయ నిర్మాణం పూర్తి కావటం విశేషం. కానీ ఈ ఆలయాన్ని నిశితంగా పరిశీలిస్తే ఇంకా కొంత భాగం అసంపూర్ణంగానే ఉంది అని శతాబ్దాల తరబడి నిర్మించిన సంపూర్ణంగా పూర్తి కాకుండా నిలిచిపోయిన ఆలయం లింగరాజ ఆలయమేనని చరిత్రకారులు చెబుతున్నారు. ఆలయ స్థల పురాణాన్ని బట్టి చూస్తే ఆలయంలోని లింగరాజు ఏకామ్రం అనే వృక్షం కింద స్వయంభువుగా వెలిసినట్లు చెబుతున్నారు. ఏకామ్రం అంటే మామిడి చెట్టు అని అర్థం. అందుకే ఈ క్షేత్రాన్ని ఏకామ్ర క్షేత్రం అని కూడా పిలుస్తారు. అంతేకాదు, భువనేశ్వర్కు ఆ పేరు రావటం వెనుక కూడా ఓ కారణం ఉంది. మొదట ఈ క్షేత్రాన్ని త్రిభువనేశ్వర ఆలయంగా పిలిచేవారు. ఆ పేరు మీదగానే ఈ నగరానికి భువనేశ్వర్ అని పేరు వచ్చినట్లుగా చరిత్రకారులు స్పష్టం చేస్తున్నారు. పదకొండవ శతాబ్దం వరకు ఈ ఆలయం మహాశివుడికి అంకితం చేయబడగా, పన్నెండవ శతాబ్దం నుంచి ఇక్కడ శివుడితో పాటు శ్రీ మహావిష్ణువును ఆరాధించటం మొదలుపెట్టినట్లుగా మనకు తెలుస్తోంది. అప్పటి వరకు సోమరాజవంశం చేతిలో ఉన్న ఈ ఆలయం పన్నెండవ శతాబ్దం నుంచి గంగ రాజవంశీకుల చేతిలోకి వెళ్ళింది. గంగ రాజవంశం విష్ణు భక్తులు కావటంతో లింగరాజ ఆలయంలో శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని ఏర్పాటు చేసి హరిహర క్షేత్రంగా మార్చివేశారు. ఈ లింగరాజ ఆలయంలో మొత్తం నూట ఎనిమిది ఆలయాలు ఉన్నట్లుగా కూడా చరిత్రకారులు చెబుతున్నారు. ఈ నూట ఎనిమిది ఆలయాలను ఒక పద్ధతి ప్రకారం దర్శించుకునే ఏర్పాట్లను వందల ఏళ్ల క్రితమే ఏర్పాటు చేయటం కూడా ఒక ప్రత్యేకమైన విశేషం. ఈ ఆలయం మహాద్వారం తలుపులను కొన్ని వందల సంవత్సరాల క్రితం చందనంతో తయారు చేశారు. నేటికి కూడా ఆ తలుపులు చెక్కు చెదరకుండా ఉండటం మరొక విశేషం. ఈ ఆలయాన్ని దర్శించుకొని లింగరాజస్వామిని అర్చిస్తే కోరికలు నెరవేరుతాయని, పనులు పూర్తవుతాయని భక్తుల నమ్మకం. నూట ఎనిమిది ఆలయాలు ఉన్న ఈ లింగరాజ ఆలయంలో ప్రధాన ఆలయ గోపురం నూట ఎనభై అడుగుల ఎత్తులో కళింగ శైలిలో నిర్మితమై ఉంటుంది. మహాశివుడికి కాశీ క్షేత్రం తరువాత అత్యంత ప్రీతికరమైన క్షేత్రం ఏకామ్ర క్షేత్రం అని శివుడు పార్వతికి చెప్పినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. మహాశివుడి ద్వారా క్షేత్ర వైభవాన్ని తెలుసుకున్న పార్వతీదేవి పశువులు కాసే కాపరిగా అక్కడికి వచ్చినట్లుగా చెబుతారు. ఆ సమయంలో అక్కడ సంచరిస్తున్న ఇద్దరు రాక్షసులు పశువుల కాపరిగా ఉన్న పార్వతిని చూసి మోహించి వివాహం చేసుకోవాలని బలవంతం చేస్తారు. అయితే దానికి అంగీకరిస్తున్నట్లుగా తల ఊపి ఇద్దరి భుజాలపై ఏకకాలంలో అమ్మవారు కూర్చోవటంతో ఇద్దరు భూమిలోకి కూరుకుపోతారు. ఈ నేపథ్యంలో అక్కడ ఓ కొలను ఏర్పడింది. ఈ కొలనునే పార్వతీ కొలనుగా రూపుదిద్దుకుంది. ఇక ఇక్కడే బిందు సాగర్ అనే ఓ కొలను కూడా ఉంటుంది. పార్వతీదేవి దాహార్తిని తీర్చేందుకు శివుడు త్రిశూలంతో ఆ ప్రాంతాన్ని తవ్వగా ఏర్పడినదే ఈ బిందు సాగర్. ఈ సాగర్లోని ఎన్నో రోగాలను నయం చేయగల శక్తి ఉంటుంది అని భక్తుల విశ్వాసం. ఈ బిందు సాగర్ నుంచి ప్రతిరోజు నీటిని మహాశివునికి, పార్వతీదేవికి అభిషేకం చేసేందుకు ఉపయోగిస్తారు. ప్రతి ఏడాది ఈ ఆలయంలో నిర్వహించే తెప్పోత్సవాన్ని చూసి తీరాల్సిందేనని అంటారు భక్తులు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.